శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయే కథ పంచతంత్రంలోనిది. అనగనగా పెద్ద అడవి. ఆ అడవికి తగినట్టుగానే ఏనుగులు ఉన్నాయి. చలి, ఎండ, వాన మూడు కాలాలు ముచ్చటగా జరుగుతున్నాయి. ఒక ఏడాది వానలు పడలేదు. చెట్టు చేమ అన్నీ ఎండిపోయాయి. అడవిలో కొలను కూడా ఎండిపోయింది. తినటానికి తిండి లేదు, దాహం తీర్చుకునేందుకు నీరు లేదు. ఏం చేయాలో పాలుపోలేదు ఏనుగులకి. తమ రాజును ఆశ్రయించాయి. రాజా, అడవిలో కొలను ఎండిపోయింది, తాగడానికి చుక్క నీరు కూడా లేదు. ఏం చేయాలో అంతు చిక్కట్లేదు. నువ్వే కాపాడాలి మమ్మల్ని మొరపెట్టుకున్నాయి అవి. ఆలోచనలో పడ్డాడు రాజు. అన్నింటికీ నువ్వే దిక్కు, నువ్వే మమ్మల్ని గట్టెక్కించాలంటూ మోకరిల్లాయి. ఓ పని చేద్దాం అన్నాడు రాజు. ఒక సేవకుణ్ణి పిలిచి చుట్టుపక్కల ప్రాంతాల్లో నీరున్న చెరువు ఎక్కడున్నది చూసి రమ్మన్నాడు. చూసొచ్చాడు సేవకుడు. కొద్ది దూరంలో పెద్ద చెరువు ఉన్నదని, అందులో నీరున్నదని చెప్పాడు. ఇంకేముంది, వెళ్ళి హాయిగా నీరు తాగరండన్నాడు రాజు. ఏనుగులు పరుగు పరుగును వెళ్ళాయి అక్కడికి. చెరువులో నీరు తాగడమే కాదు, ఎంచక్కా స్నానాలు కూడా చేశాయి. ఏనుగులు పరుగున రావటం, చెరువులో గుంపుగా దిగటం, సరదాగా స్నానాలు చేసే హడావిడిలో చుట్టుపక్కల ఉన్న కుందేళ్లు భయపడి పరుగు లంఘించుకున్నాయి. ఆ పరుగులాటలో కొన్ని కుందేళ్లు ఏనుగుల కాళ్ల కింద పడి నలిగిపోతే కొన్ని పాపం చనిపోయాయి. చనిపోయిన కుందేళ్లను చూసి కుందేళ్ల మంత్రి బాధపడ్డాడు. తమ రాజును కలిశాడు. అనుకోని ఆపద వచ్చింది మహారాజా, మన చెరువు మీదకి మన వారి మీదకి ఏనుగులు దాడి చేయడం హర్షించరానిది. వందలాది కుందేళ్లు గాయాల పాలయ్యాయి. పదుల సంఖ్యలో పాపం చనిపోయాయి. ఈ ఏనుగుల్ని అడ్డుకోవాలి, ఈ దాడిని నిలుపు చేయాలి. ఆలోచించండి మహారాజా, మంచి ఆలోచన చేసి మన కుందేళ్లను కాపాడండి అన్నాడు. అందరినీ సమావేశపరిచాడు రాజు. ఇలా చెప్పాడు. అక్కడ అడవిలో కొలను ఎండిపోవడం కాదు గాని ఏనుగుల నీటి కోసం తెగ తిరిగేస్తున్నాయి, పరుగులు తీస్తున్నాయి. ఆ పరుగుల్లో మన కుందేళ్లు నలిగిపోతున్నాయి, చనిపోతున్నాయి. ఇంకా ఇలాగే కొనసాగితే మన వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా మిగిలే అవకాశం లేదు. దీన్ని ఎలాగైనా సరే ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కొంటే బాగుంటుందో చెప్పండి, లేకపోతే ఏదైనా ఉపాయాన్ని ఆలోచించండి. ఆ ఉపాయంతో ఏనుగుల్ని తరిమేయాలి. కుందేళ్లు బలవంతులైన ఏనుగుల్ని ఎదుర్కోవటమా, వాటిని తరిమేయడమా, అదెలా సాధ్యం? ముఖముఖాలు చూసుకున్నాయి కుందేళ్లు. మాటలు లేవు, మౌనం వహించాయి. మౌనం వహిస్తే ఎలాగా చెప్పండి, ఏం చేద్దాం అంటూ రెట్టించాడు కుందేళ్లరాజు. అప్పుడు ఆ ముసలి కుందేలు ముందుకు వచ్చింది. మహారాజా, ఏనుగులు తరిమేసే పని నేను చూసుకుంటాను, నాకు అప్పగించండి.
ఇదేం పెద్ద పని కాదు. బలంతో ఎదుర్కోలేనప్పుడు తెలివితేటలతోనే ఎదుర్కోవాలి. అప్పుడు విజయం మనదే అన్నాడు. అయితే ఎదుర్కో, ఏనుగుల్ని తరిమేసే బాధ్యత నీదే అన్నాడు రాజు. ఆజ్ఞ అంది కుందేలు. అక్కడి నుంచి బయలుదేరింది. చెరువు దగ్గరికి చేరుకుంది. అదో పెద్ద కొండ. ఆ కొండనెక్కి కూర్చుంది. ఏనుగులు వచ్చే వేళయింది. దాహం తీర్చుకునేందుకు ఏనుగులు రావాలి, రాని చెబుతాను అనుకునేంతలోనే ఏనుగులు వచ్చాయి. చెరువులో నీరు తాగి స్నానాలాడి జలకాలాడి వెళ్ళిపోతుంటే కేకేసింది ముసలి కుందేలు. ఇదిగో అంది. వెనక్కి తిరిగి చూసా ఏనుగులు. ఏనుగుల రాజా, నీకో మాట చెప్తాను అంది కుందేలు. ఎవరు నువ్వు? నాకు నువ్వేం చెప్తావు? అసలు సంగతేంటి అని అడిగాడు ఏనుగుల రాజు. కొండ మీద కుందేల్ని తక్కువ చేస్తూ చూశాడు. నేను మామూలు కుందేల్ని కాదు. ఆకాశంలో చంద్రుడు మీకు తెలుసు కదా, ఆ చంద్రుడిలో కొలువుండే కుందేలు. మా రాజా చంద్రుడే. ఆ రాజు దూతగా చెప్తున్నాను వినండి. ఈ చెరువు మా సామ్రాజ్యంలో ఉంది. ఈ చెరువులో నీళ్లు తాగాలన్నా ఇందులో స్నానం చేయాలన్నా రాజుగారు అనుమతి తీసుకోవాలి. తీసుకోలేదు మీరు. పైగా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నీరు తాగుతూ స్నానాలాడుతూ మా కుందేళ్ళని తొక్కి చంపేస్తున్నారు. అది తప్పు. ఇలా చెబుతున్నానని పిచ్చి కూతలని నా మాటలను కొట్టిపారేయకండి. మీకు నిజంగా బతుకు మీద ఆశ ఉంటే ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి. మళ్ళీ ఎప్పుడు ఇటు రాకండి. ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది. వచ్చారు, చెరువు నీరు తాగారు, వెళ్ళారు, అయిపోయింది. దీని మొదటి తప్పుగా క్షమించి వదిలేస్తున్నాను. నువ్వు నన్ను క్షమించేదేమిటి? మా సంగతి నీకు తెలియదంటారా? మా రాజు సంగతి కూడా మీకు తెలియదు. ఆయనకి మీరు చేసిందంతా తెలుసు. తెలిసే నన్ను హెచ్చరించి రమ్మన్నాడు. వినలేదు, ఫలితాన్ని అనుభవిస్తారు. ఒక్కొక్కరిని తోక పట్టుకుని విసిరేస్తాడు. భయపడ్డాయి ఏనుగులు. తొండాల్ని ముడిచేశాయి. రాజు ఏనుగు వెనక దాక్కున్నాయి కొన్ని. గమనించింది ముసలి కుందేలు. మళ్ళీ ఇలా అంది, మీకోసమే చెప్తున్నా, చాలా కోపంగా ఉన్నాడు చంద్రుడు. ఎందుకైనా మంచిది, ఏనుగుల రాజు నువ్వే కదా, నువ్వోసారి మా రాజుకు కనిపించి క్షమించమని అడుగు, గొడవ ఉండదు. అడగండి మహారాజా, అడగండి ముక్తకంఠంతో చెప్పాయి ఏనుగులు. చాలా భయపడిపోయావి. నక్కలతోనూ కుక్కలతోనూ గొడవంటే పర్వాలేదు గాని దైవస్వరూపులు సూర్యచంద్రులు, వారితో గొడవలు పడితే అంతే సంగతులు అనుకున్నాయి. క్షమించండి, తప్పైపోయింది, తెలియక చేసిన అపరాధం ఇది. ఇంకెప్పుడు ఈ చెరువు దగ్గరికి రాము, రామని మాటిస్తున్నాం. మమ్మల్ని క్షమించమని మీ చంద్రుడికి చెప్పు అన్నాయి ఏనుగులు. చెబుతాను, చల్లని మా రాజు మీ మాటలకు మరింత చల్లబడతాడు, అనుమానం లేదు. అయితే ఇప్పుడైనా దగ్గరలో లేడు, ఆకాశంలో ఎక్కడో ఉన్నాడు. ఎక్కడున్నాడో తెలీదు. అప్పుడప్పుడు ఈ చెరువు దగ్గరికి వస్తాడు. మూడొంతులు ఈ రాత్రికి రావచ్చు. వచ్చినప్పుడు చెప్తాను, మీరేం కంగారు పడకండి అంది కుందేలు. వెళ్ళొస్తామంటూ వెళ్ళిపోతున్నాయి ఏనుగులు. ఆలోచించి మళ్ళీ కేకేసింది కుందేలు. ఆగాయి ఏనుగులు. ఏమిటని అడిగాయి. మీరు క్షమించమన్నారని నేను చెప్పడం కాదు, మీరు మా రాజుకు చెప్పడం బాగుంటుంది, అదే పద్ధతి కూడా. అందుకని అడిగాడు ఏనుగుల రాజు. ఈ సాయంత్రం చీకటి పడుతూనే ఈ చెరువు దగ్గరికి నువ్వు ఒకసారి రా, మా రాజుని కలిసి క్షమించమను, హాయిగా ఉందామందరం.
వస్తాడొస్తాడు అని అరిచాయి ఏనుగులు. రాజుని చంద్రుడు కలవాల్సిందిగా చెప్పకనే చెప్పాయి. సరేనన్నాడు ఏనుగుల రాజు. వస్తానన్నాడు. అన్నట్టుగానే చీకటి పడుతుండగా చెరువు దగ్గరికి వచ్చాడు. ఎక్కడ మీ రాజు అని అడిగాడు. అదుగో అంటూ చెరువులో కదులుతున్న చంద్రబింబాన్ని చూపించింది కుందేలు. చీకటి ఇంకా చిక్కబడలేదు. దాంతో చంద్రుడు ఎర్రెర్రగా కనిపించాడు. ఏనుగుల రాజు చంద్రుడు ఎర్రగా ఉండటాన్ని చూసి ఎందుకలా ఉన్నాడన్నట్టు కుందేలుని అడిగాడు. చెబుతానుండు అన్నట్టుగా సైగ చేసి ఏనుగుతో ఇలా అంది కుందేలు. రాజువారు కోపంగా ఉన్నారు. ఇలాంటప్పుడు పలకరించడం కూడా ప్రమాదమే. ఏమన్నా చెయ్యొచ్చు. ఎందుకొచ్చిన గొడవ? నీ మానను నువ్వు వెళ్ళిపో, మరి క్షమించమని అడగలేదు. ఓ నమస్కారం పెట్టు చాలు. నమస్కారం పెట్టి నువ్వు వెళ్ళిపో. తర్వాత సంగతి నేను చూసుకుంటా. తప్పైపోయిందని క్షమించమన్నారని చెబుతాను, వింటాడు. నేనున్నాను కదా, నాకెలా చెప్పాలో తెలుసు అన్నట్టు అసలు సంగతి. మీరు మళ్ళీ చుట్టుపక్కలకి రాకండి, వచ్చారో మీ ప్రాణాలు పోతాయి, తర్వాత మీ ఇష్టం అంది కుందేలు. రాము రాము మాటిస్తున్నాము అన్నాడు ఏనుగుల రాజు. చెరువులోని చంద్రబింబానికి నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత తన మందను తీసుకుని ఆ ప్రాంతాన్ని వదిలేశాడు. కుందేలు చిన్నదైన తెలివితో ఏనుగుల నుండి తన వారిని కాపాడుకుంది. బలవంతుణ్ణి నేరుగా ఎదుర్కోలేనప్పుడు బుద్ధిబలంతో ఆ సమస్య నుంచి గట్టెక్కవచ్చని ఈ కథ మనకు చెప్పకనే చెప్తుంది. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.